Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 24వ వచనం, జ్ఞానుల ఐశ్వర్యము వారికి భూషణము, బుద్ధిహీనుల మూఢత్వము మూఢత్వమే. జ్ఞానుల ఐశ్వర్యము వారికి కిరీటము, మూర్ఖుల మూఢత్వం మూఢత్వమే కలుగు చేయనని మనకి ఈ యొక్క వాక్య భాగం తెలియచేస్తూ ఉంది. జ్ఞానం శ్రేయస్సు మరియు మంచి ఫలితాలకు దారితీస్తుంది. మూర్ఖత్వం మరింత మూర్ఖత్వానికి మరియు ప్రతికూల పరిణామాలకు దారితీస్తూ ఉంటుంది. జ్ఞానము మరియు మూర్ఖత్వాన్ని ఈ రెండిటిని కూడా వాటి వల్ల కలిగే ఆ ఫలితాలను ఈ వాక్యం మనకి తెలియచేస్తూ ఉంది. జ్ఞానుల ఐశ్వర్యమే వారికి కిరీటం. జ్ఞానుల ఐశ్వర్యమే వారికి కిరీటము అంటే జ్ఞానవంతులైన వ్యక్తులు వారి వివేకము, శ్రద్ధ, దైవభక్తి గల పనుల ద్వారా గౌరవము మరియు ప్రత్యేకతను వారు సంపాదించుకుంటూ ఉంటారు. వారు పనిచేసే వనరులు మరియు ఆశీర్వాదాలను కూడబెట్టుకుంటారని మనకు తెలియచేస్తూ ఉంది. ఇది కిరీటము. అలాగే జ్ఞానులు వారు కిరీటం వలె గౌరవాన్ని, మన ప్రత్యేకతను వారు వారి యొక్క పనుల ద్వారా వాటిని సంపాదించుకుంటూ ఉంటారు. కానీ మూర్ఖుల మూర్ఖత్వము మూర్ఖత్వాన్నే ఇస్తూ ఉంది. జ్ఞానులకు మూర్ఖులకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మనకిక్కడ తెలియచేస్తూ ఉంది. జ్ఞానము లేనివారు మరియు మూర్ఖపు పనులు పాల్గొనేవారు జీవితాల్లో మరింత మూర్ఖత్వాన్ని, ప్రతికూల ఫలితాలను మాత్రమే కాకుండా శాశ్వతమైన వారి జీవితాలను ఎప్పటికీ వారు పాడు చేసుకుంటూనే ఉంటారు. జ్ఞానం అనేది స్పష్టమైన ప్రయోజనాలను తెచ్చే విలువైనది. మూర్ఖత్వం వినాశనకరమైనది మరియు స్వయంగా శాశ్వతమైనదని మనకి వాక్యం తెలియచేస్తూ ఉంది. మూర్ఖత ప్రతికూల పరిమాణాల కంటే జ్ఞానాన్ని మరియు దాని సంబంధిత ప్రతిఫలాలను ఎంచుకోవడం ప్రజలకు ఎంతో అది ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉంది. జ్ఞానం సంతృప్తికరమైన మరియు సంపన్నమైన జీవితానికి ఒక మార్గమని మనకు బోధిస్తూ ఉంది. అయితే మూర్ఖత్వం ప్రతికూలత, వైఫల్యాలకు దారి తీస్తూ ఉంది. కాబట్టి మనము జ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఉండాలి. జ్ఞానము కలిగి మనం ప్రవర్తిస్తూ ఉంటే జ్ఞానము శ్రేయస్సునిస్తూ ఉంది, ఇతరులకు మంచిని చేస్తూ ఉంది, ఇతరులను ప్రోత్సహిస్తూ ఉంటుంది. అలాగే మూర్ఖత్వం ఏం చేస్తుంది అంటే తనను తను నాశనం చేసుకుంటూ ఉంటుంది, ఇతరులను కూడా నాశనం చేస్తూ ఉంటుంది.
జ్ఞానము మనకి గౌరవాన్ని తీసుకొస్తూ ఉంటుంది, ఘనతను తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి జ్ఞానము కలిగి మనం ముందుకు వెళ్ళడం అది మనకెంతో గొప్ప ఐశ్వర్యం. జ్ఞానుల ఐశ్వర్యము వారికి భూషణము, వారికి గొప్ప ఘనత, కిరీటాన్ని ఇస్తూ ఉంది. అటు విధంగా జ్ఞానము కలిగిన వారిగా ఉందాం, మూర్ఖత్వానికి దూరంగా ఉందాం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. ఈ సమయమందు నాయన జ్ఞానము కలిగి ప్రవర్తిస్తూ నాయన ఇతరులకు ప్రయోజనకరంగాను, శ్రేయస్కరంగాను, క్షేమముగాను మంచి ఫలితాలను తెచ్చుకునే వారిగా గౌరవమును కలిగి ఉండునట్లుగా మీ కృపను అనుగ్రహిస్తున్నారు. మీకే స్తోత్రాలు నాయన. జ్ఞానుల ఐశ్వర్యమే వారికి కిరీటమని నీ వాక్యం చెప్తూ ఉంది. మూర్ఖుల మూర్ఖత్వం మరింత మూర్ఖత్వానికి నడిపిస్తూ ఉంది. ఇంకా ఎవరైతే మూర్ఖత్వంతో ఉంటున్నారో మీరు కనికరించి కాపాడి కృప చూపి వారి మూర్ఖత్వము నుండి వారికి విడుదలిచ్చి జ్ఞానులుగా వారు ఉండుటకు, జ్ఞానమైన కార్యాలు వారు చేయుటకు, ప్రయోజనకరమైన విషయాలను ఇతరులకు ప్రయోజనకరంగా ఉండునట్లుగాను మీరు ఆశీర్వదిస్తున్న విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పిస్తూ ఉన్నాం. బలహీనలైన బిడ్డలను మీ చేతులకు సమర్పిస్తూ ఉన్నాం. వారికి ఉన్న బలహీనతల నుండి యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం నాయన. సమస్యల నుంచి విడుదల ప్రకటిస్తూ ఉన్నాం నాయన. అలాగే వారికి ఉన్న ప్రతి పరిస్థితుల్లో చాలిన దేవుడుగా మీరున్నారు నాయన. ఈ నెలాఖరుకల్లా డిఎస్సి ప్రభువా రిజల్ట్స్ రాబోతూ ఉన్నాయి. అలాగే ప్రభువా మరి కానిస్టేబుల్ రిజల్ట్స్ రాబోతూ ఉన్నాయి నాయన. బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారు ఎంతో కష్టపడ్డారు, ప్రయాసపడ్డారు. మంచి ఫలితాలు వారికి అనుగ్రహించి నీ కృపలతో నింపి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.